ఉంటున్నాడు. అలాంటప్పుడు ఆయన వెళ్ళగానే పాండ్ర బాబు నాకే దక్కి దిక్కు లేదు, మీరు అందరూ ఎందుకు వచ్చారు అని నేను అనలేదు. ఏమన్నాడంటే వాళ్ళందరినీ చేర్చుకున్నాడంట. వాళ్ళందరికీ చూడండి ఏమంటున్నాడు, వాళ్ళందరికీ ఏమయ్యాడంట ఆయన
రాజయ్యారు.
చూడండి, మళ్ళీ అక్కడ చూడండి ఒకసారి చదవండి ఒకసారి.
ఫస్ట్ చదవనా?
ఆహా, అక్కర్లేదు. వారికి అధిపతి అయ్యాడంట. రెండో అధ్యాయం చివరి రెండు వచనం, వారికి అధిపతి అయిపోయాడంట. ఎవరికి అధిపతి అయిపోయాడంట? మతి స్థిమితు సరిగ్గా లేని వాళ్ళకి, అప్పులు చేసుకున్న వాళ్ళకి, స్థిరత్వం లేని వాళ్ళకి దావీదు మహారాజుని అధిపతి అధిపతి అయిపోయాడంటే, అంటే మా మామూలుగా దేవుడు కనబడి దేవుడు అభిషేకించిన తర్వాత ఒక వ్యక్తితో మాట్లాడిన తర్వాత ఆ వ్యక్తి జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు ఆ వ్యక్తి ముందుగా ఏం ప్రశ్నిస్తాడంటే, లేకపోతే ఆ వ్యక్తిని చూసిన వాళ్ళన్నా ఏమైనా అడుగుతారంటే, వీడు అబద్ధం ఆడాడు, ఇతను అబద్ధం ఆడాడు, దేవుడు కనబడ్డాడని అబద్ధం ఆడాడు, దేవుణ్ణి చూసానని అబద్ధం ఆడాడు, ఇతను ఇతను అభిషేకం పొందుకోవడం అబద్ధం, ఇతను అభిషేకం నిజమైతే ఇన్ని కష్టాలు పడ్డండి, ఇన్ని బాధలు పడ్డండి, ఇన్ని శ్రమలు పడ్డండి అని చాలామంది మాట్లాడతారు లోకానుసారంగా. దావీదు మహారాజు దగ్గర చూసినప్పుడు కూడా ఆయనకు కూడా మనసులో అనిపించే ఉండొచ్చేమో, అనిపించలేదో నాకైతే తెలియదు. కానీ దావీదు మహారాజు ఎప్పుడు కూడా అలా అనుకోడు, ఎప్పుడు కూడా అలా అనుకోడు. అలా అనుకున్నాడైతే అందరినీ పంపించేస్తాడు. పంపించేసి నువ్వు నన్ను పిలిచావు కాబట్టి నువ్వే నన్ను రక్షించాలి, వీళ్ళందరూ నాకెందుకని. కానీ ఆయనలో ప్రేమ ఎదికమంటండి. దావీదు మహారాజులు చాలా సాత్వికుడు ఆయన. అందుకే ఏమంటున్నాడు, నా హృదయానుసారుడు అంటున్నాడు. దావీదుని ఏమంటున్నాడు, నువ్వు నా హృదయానుసారుడు అంటున్నాడు. అయితే వాళ్ళందరినీ చేర్చుకుని వాళ్ళకి అధిపతి అయ్యాడంట. అయితే తర్వాత రోజులు ఏం జరిగిందంటే వీళ్ళు సైన్యం కింద మారిపోయారు. ఏమయ్యారు? సైన్యం కింద మారిపోయే శత్రువుల పక్షాన వీళ్ళు అందరూ కూడా మహావీరులు అయిపోయి అనేకం జయించడానికి వీళ్ళందరూ కూడా దావీదు మహారాజుతో ఉన్నారంట. దేవుడు ఏదన్నా సరే చిన్నది ఇచ్చాడు అనుకోండి, మనకి మనం బాధపడతాం. ముందు దాన్ని స్వీకరించాలి, దాన్ని స్వీకరించాలి, దాన్ని స్వీకరించి దాన్ని బట్టి దేవుని స్తుతించాలి. అయ్యా దావీదు మహారాజు అనేకమైన కీర్తనలు పాడాడు, కీర్తనలు రచించాడు. ఎలాగంటే, ప్రభువా నీ కృప చొప్పున నన్ను రక్షించు, నీ దయ బహు గొప్పది ప్రభువా అని ఈ రెండు వందల యాభై గృహల్లో పరిగెడుతున్నప్పుడు దావీదు మహారాజు అనేకమైన కీర్తనలు రచించాడు. ఆయన అంటండి, ఆయన కన్నీటి అంటే పరుపు అంతా ఇలా పైకి లేచిపోయిందంట కన్నీటిలోని. అంటే అంత ఏడిచేవాడు అంటే దావీదు మహారాజు. ఎందువల్లంటే ఈ కష్టాలు తట్టుకోలేకపోతున్నాను ప్రభువా, ఈ బాధలు భరించలేకపోతున్నాను ప్రభువా. కానీ ఏమంటున్నాడు, నీవే నా తండ్రివి, నీవే నా దేవుడివి, నీవే నా ఆశ్రయదుర్గానివి, నీవే నా రక్షణ కోటవి అంటున్నాడు. మళ్ళానే ఏమంటున్నాడంటే విశ్వాసం చూసారా, చాలా గొప్ప విశ్వాసం అండి ఇది. ఎందుకంటే మామూలుగా ఉంటే ఎలా పడితే అలాగే అందరూ కూడా విశ్వాసం ఉంటుంది. శ్రమల్లో ఉండి విశ్వాసం చూపెట్టినోడే నిజమైన దేవుని యందు నమ్మకం కలిగిన వాడు, నిజమైన భక్తుడు, దేవుని చేత నడిపించబడుతున్నవాడు, శ్రమల్లో ఉండి దేవుని యందు విశ్వాసం కలిగినవాడు. ఇది నిజం. అయితే చూడండి అయ్యా, రెండు వందల యాభై గృహాలు పరిగెట్టాడంట. పరిగెట్టిన తర్వాత వెనకాతలు ఉన్న వాళ్ళు ఎవరు? అందరూ తింగరోళ్ళే. ఒకరు దొరికిన అందరూ దొరికేస్తారు. కానీ ఈయనకి భయం లేదు, ఈయనకి భయం లేదు. ఎందువలంటే నా దేవుడు సజీవుడు, నా పక్షాన ఉన్నాడని దావీదు మహారాజు నమ్మాడు. ఈరోజు మనమే చూసుకోండి, మన బిడ్డలు ఇంకొక బిడ్డల్ని చూసుకుంటాం. మామూలుగా వెళ్ళాం, ఆ బిడ్డలు బాగున్నారు, బాగా సెటిల్ అయిపోయారు, ఇంకేళ్ళు ఇంకా సెటిల్ అవ్వలేదు, ఇంకేళ్ళు స్థిరత్వం లేదు అని బాధ ఉంటుంది మనసులోని. అయితే దావీదు మహారాజు కూడా బాధ కలిగి ఉంటుందేమో. మన చర్చినే చూడండి, పాటలు కొంతమంది అటు పాడతారు ఇటు పాడతారు, లేకపోతే మ్యూజిక్ సరిగ్గా ఉండదు, లేకపోతే ఆర్కెస్ట్రా లేదు. మా పాస్టర్ గారు మొదలెట్టారంటే లాస్ట్ వరకు ఆపరు మధ్యలోనే, ఎందుకంటే ఎవరు ఆపమన్నా సరే ఆపరు, పాట అయిపోవాలంతే. ఎందువల్లంటే ఆవిడ ఫస్ట్ నుంచి కూడా పట్టుదలండి, నోరు తిరిగేది కాదు ఆవిడకి. తమిళ ఆవిడ తమిళ నుంచి వచ్చింది కదా, తెలుగులో ఆవిడకి వాక్యం చెప్పడం రాదు, తెలుగు మాట్లాడడం రాదు. అయితే చర్చిలో ఇంచుమించు నూట యాభై మంది ఉండేవారు లూథరన్ చర్చిలో. వాక్యం చెప్పడానికి నిలబడితే ఆవిడ ఆపేది కాదు, ఎందుకంటే ఆ వచ్చి రాని భాషతోనే మాట్లాడేది, అలాగా చెప్పేది. చెప్తే దేవుడు అద్భుతం చేసి, దేవుడు అద్భుతం చేసి ఆ నోటిని ఆగకుండా మాట్లాడడం, వాక్యం చెప్పడం ఆడికి ఆడికి అప్పచెప్పి. అందుకే పాస్టర్ గారు ఎప్పుడు కూడా వెనక ఉన్నారు, ముందున్నారు, ఆ పక్క ఉన్నారు, ఈ పక్క ఉన్నారు అని చూడదు. నేనన్నా ఆలోచిస్తాను కానీ పాస్టర్ మొదలెడితే ఆపదు లాస్ట్ వరకు. ఎందువల్లంటే అది దేవుని కృప. నిజం ఇది, పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు ఈరోజు. మనకిచ్చింది ఏదైనా సరే దాన్ని బట్టి దేవుని స్తుతిస్తే దాన్ని అభివృద్ధి పరుస్తారు. దావీదు మహారాజు అనొచ్చు, నాలుగు వందల మంది కూడా దిక్కుమాలను ఇచ్చావు ప్రభువా, వీళ్ళని నేనేం చేసుకోను, వీళ్ళు నేనేం చేసుకోను, వీళ్ళు నాకొద్దు, మంచోళ్ళు బాగా సుశిక్షితులైన సైనికులను పంపించు, మంచి యుద్ధ యుద్ధంలో ఆడుతున్న వాళ్ళు పంపించు, రాజులను పంపించు, అలాగైతేనే నువ్వు అభిషేకం అభిషేకించావని అందరూ నమ్ముతారు, లేకపోతే నమ్మరు, లేకపోతే నమ్మరు ప్రభువా అని దావీదు మహారాజు కూర్చోలేదు. ఎందుకంటే దావీదు మహారాజు వచ్చి నాలుగు వందల మందిని చూడట్లేదు, ఆయన పక్షాన నిలబడిన యెహోవాని చూస్తున్నాడు. దావీదు మహారాజు ఎవరిని చూస్తున్నారు? ఆయన పక్షాన నిలబడిన యెహోవాని చూస్తున్నాడు. చూసే ఉన్నాడంటే రండి మీ అందరికీ భోజనం పెడతాను. చూసారండి, అదే గొప్పతనం. అదే గొప్పతనం ఏంటంటే ఇది నిజమండి, ఇది నిజం, ఇప్పుడు కూడా జరుగుతుంది. నీలో విశ్వాసం ఉంటే, నీలో నమ్మకం ఉంటే, అన్నీ బాగున్నప్పుడు కాదు, అన్నీ నెమ్మదిగా వెళ్తున్నప్పుడు కాదు, జోబులు మన జోబులో ఉండి ఇతరులకి అన్నం పెట్టాలని అది పెద్ద కష్టం కాదు అందరికీ. కానీ లేనప్పుడు కూడా ఇతరులకి సహాయం చేయడానికి ముందుకెళ్ళడమే దేవుని హృదయానుసారిగా దావీదుని మార్చడానికి లేదు, కానీ ఇవ్వడానికి వెళ్ళాడు. కొంతమంది చూడండి అయ్యా, వంద రూపాయలు ఎవరికైనా ఇస్తే ఇంట్లో పిల్లలు కానీ, తల్లిదండ్రులు కానీ, లేకపోతే భార్య కానీ, లేకపోతే భర్త కానీ తిడతారు. కొన్నిసార్లు కొన్ని కుటుంబాల్లో చూసాం, ఎందుకు ఇచ్చేస్తున్నాం అలాగా, ఎందుకు దారపోసేస్తున్నాం అలాగా, ఏం సంపాదించేస్తున్నాం, ఎన్ని వందల కోట్లు సంపాదించేస్తున్నాం, దారపోసేస్తున్నావు. వెనకతలున్నాయన మహా గొప్పోడండి ఆయన. అంటే అయ్యా ఒక విషయం చెప్తున్నాను నేను, అనిల్ అంబానీ గారి కొడుక్కి వెయ్యి కోట్లు ఇచ్చి పెళ్లి చేశారంట, వెయ్యి కోట్లు పెట్టి. అనిల్ అంబానీ కంటే గొప్పవాడు కదా మన తండ్రి, ఆయన ముఖేష్ అంబానీ, సరే ముఖేష్ అంబానీ కంటే గొప్పవాడు కదా మన తండ్రి. ఆ విశ్వాసం నీలో ఉంటే, నేను చెప్తున్న మాట నిజం, ఆ విశ్వాసం మనలో ఉంటే మనలో సమృద్ధి ప్రవహిస్తాం, నిజం. ఇప్పుడు ఆ కొడుకు ఎందుకు ధైర్యం, మా నాన్న ఐశ్వర్యంతో నిండిపోయాడు కాబట్టి మాకు ధనానికి లోటు లేదనుకుంటున్నారు. వాళ్ళకి కనబడుతుంది. అయితే మన తండ్రి వెండి నాది బంగారం నాది అంటున్నాడు. అదే నమ్మాడు దావీదు మహారాజు. నా విమోచకుడు సజీవుడు, ఆయన చేతికి అడ్డులేదు, ఎంతమంది వచ్చినా నేను పెట్టగలుగుతాను, ఎంతమంది వచ్చినా నేను పెట్టగలుగుతాను. దావీదు మహారాజు బలహీనుడై పారిపోతున్నాడా, బలవంతుడై పారిపోతున్నాడా? చెప్పండి నాకు మాట. బలవంతుడయ్యే పారిపోతున్నాడు. సౌలు అనేక సార్లు దొరికినా ఆయన చంపలేదు, ఆయన చంపలేదండి సౌలుని. ఎందువల్లంటే అనేక సార్లు అవకాశం దొరికినా సరే విడిచిపెట్టాడు. ఎందుకంటే దేవుని చేత అభిషేకించేవాడిని నేను ముట్టకూడదు, ఏమైతే అయింది ఏమైతే అయింది ఏమైతే అయింది. ఎందుకంటే ఆ విశ్వాసం ఆయన ఏం చేసింది, హృదయానుసారుడిగా మార్చింది. అయితే దావీదు మహారాజు గారి జీవితంలో కూడా ఒక తప్పు చేశాడంట. తప్పు చేసిన తర్వాత ప్రవక్త చెప్తున్నాడు, దావీదు నువ్వు చేసిన తప్పును బట్టి నీ నీ ఇంట్లోనే యుద్ధాలు రేగుతున్నాయి, అందరూ కూడా పడిపోతారు నీ గృహంలో. చూడండి, దావీదు మహారాజు యొక్క ప్రయాణంలో తన బిడ్డలు అందరూ కూలిపోవడం దావీదు మహారాజు చూశారు, ఎదురుగుంటా కూలిపోవడం చూశారు, కూతురు జీవితం కొంచెం కష్టంలోకి వెళ్ళిపోవడం చూశాడు దావీదు మహారాజు. అనేక బాధలమ్మ దావీదు మహారాజుకి, కానీ ఆయన విశ్వాసం ఎక్కడ కూడా పోలేదు. ఎందుకంటే నిజమే కదా, మనందరికీ కూడా అనుమానం వస్తుంది కదా, దావీదు మహారాజు దేవుని హృదయానుసారి కదా, మరి ఎందుకు ఆయన బిడ్డలందరూ కూడా అలా పడిపోయారు? మరి నిశ్చయంగా నా నామందు ఒకటి నీ సింహాసనం ముందు కూర్చుంటాడు, మిగులుతాడు, తరతరాలు ఉంటాడని చెప్పాడు కదా దేవుడు. ఆఖరికి సొలొమోను, మహాజ్ఞాని అయిన సొలొమోను కూడా పడిపోయాడు, మహాజ్ఞాని అయిన సొలొమోను కూడా పడిపోయాడు. కానీ దావీదు మహారాజు ఎప్పుడు కూడా ఆయనలో ఎప్పుడు కూడా అపవిశ్వాసం లేదు. దేవుని స్తుతించాడు, ప్రభువా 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 అని స్తుతిస్తానే ఉన్నాడు. అందువల్లే ఏమైందంటే ఒక్కసారి చూడండి, మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఏడు చెప్పేస్తానండి. ఆ గుడ్డివాడు ఏమంటున్నాడు? దావీదు కుమారుడా నన్ను కరుణించు. ఎవరు వచ్చారు? దావీదు కుమారుడా నన్ను కరుణించు అంటున్నాడు. అంటే దావీదు యొక్క తరాల నుంచి ఎవడొచ్చాడండి? మహాబలవంతుడు, చక్రవర్తులకు చక్రవర్తి, మహా అంటే సృష్టికర్త, ఆయన యొక్క తరాల నుంచి వచ్చాడు. అంటే చూసారమ్మా, దేవుని వాగ్దానం. దావీదు నలిగిపోయి ఉంటాడు, ప్రభువా ఈ కష్టం ఏంటి, ఈ బాధ ఏంటి, ఈ దుఃఖం ఏంటి ప్రభువా, ఇంత బాధపడిపోతున్నాను, పిల్లలు నశించిపోతున్నారు ప్రభువా, అయ్యా తండ్రి నాయన అన్నప్పుడు దేవుడు చూస్తుంటాడు దావీదు మహారాజుని. కానీ ఏమైంది? ఆయనే ఆయన ఆయన తరాల్లోంచి వచ్చాడు. చూసారండి. అందువల్లే దావీదు మహారాజు ఎవరంట? దేవుడికి హృదయానుసారుడు అంట. దేవు దావీదు ఎప్పుడు కూడా మనుషుల వైపు చూడలేదు, మనుషుల వైపు దావీదు ఎప్పుడు కూడా మనుషుల వైపు చూడలేదు. ఆయన ఎవరి వైపు చూశాడండి? ఆకాశమందు ఆసీనుడైన దేవుని వైపు పక్షాన చూశాడు, ఆయన వైపు చూశాడు. ఎక్కడ కూడా ఆయన జీవితంలో మనం చూస్తే అధికారులు ఆశ్రయించినట్టు చక్రవర్తులు ఆశ్రయించినట్టు యెహోవాని ఆశ్రయించాడు. అందువల్ల ఏమైందండి, ఆయన తరాల్లోంచి ఆయనే వచ్చాడు దావీదు చిగురుగా. అందుకే నేను అనుకుంటాను, నేను అనుకున్నాను, ప్రభువా ఇంత గొప్ప భక్తుడు, ఈ బిడ్డలందరూ కూడా నశించిపోయారు, పడిపోయారు అందరూ అన్నప్పుడు దేవుడు చెప్తున్నాడు, చూసావా మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఏడో వచనం ఏమంటుంది? దావీదు కుమారుడా నన్ను కరుణించు. ఎవరా దావీదు కుమారుడు? యేసయ్య. యేసయ్య. ఈరోజు మనకి తక్కువ ఇచ్చాడు అనుకోండి, మనకి మనకి నచ్చింది ఇచ్చాడు అనుకోండి, ఈరోజు ఒక నచ్చింది వస్తే ఆనందపడతాం, నచ్చింది రా వస్తే బాధపడతా ఉంటాం, దుఃఖపడతా ఉంటాం. ఎందుకు ఇచ్చావు ఇలాంటి దాన్ని, ఎందుకు ఇచ్చావు ఈ పాడైపోయిందాన్ని, కుళ్ళిపోయిన దాన్ని, ఈ పనికిమాల దాన్ని, ఈ ఎందుకు ఇచ్చావు, ఈ తెంగరోని ఎందుకు ఇచ్చావు, ఈ పనికిమాలని ఎందుకు ఇచ్చావు అని మనం బాధపడుతుంటాం. కానీ దావీదు మహారాజు ఏం చేశాడంటే ఆ తెంగరోళ్ళని పనికిమాలని పట్టుకుని దేవుని స్తుతించాడు. అప్పుడేమైందంటే వాళ్ళు మహాసైన్యం కింద మారిపోయారంటే. ఎవరు ఎలా మారారండి? మహాసైన్యం కింద మారారంటే. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, సర్వోన్నతుడైన దేవుడు, నీ పక్షాన నేను ఉన్నప్పుడు పనికి మాలది నీ చేతిలోకి వచ్చినా సరే పనికి పని పనికొచ్చే దాని కింద నేను చేస్తానంటున్నాడు సర్వోన్నతుడైన దేవుడు.